ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవదేవుని గొప్ప పురము అనే పాట రచయిత తూపిలి దానియేలు గారు. వీరు రచించిన ఈ గంభీరమైన పరలోక వర్ణన చాలా అద్భుతంగా ఉంది. చాలామందికి ఈ పాట మరి తెలుసో తెలీదు, నాకు తెలీదు, కానీ వారి కొరకు ఈ పాటను పాడి మీకు పంపించాలని ఆశపడుతూ ఉన్నాను. పాడుకుందామా? ఈ పాట ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు మన కొరకు రచించి ఉంచి ఉన్నారు. ఈ పాట పాడుకోవచ్చు మనం. దేవాదేవుని గొప్ప పురము 510. దేవాదేవుని గొప్ప పురము, ఆ పురము దేవాదేవుని గొప్ప పురము, దేవుని పురము దేదీప్యకరము, జీవమందిరము జీగేయ గృహము, దేవ దేవుని గొప్ప పురము, ఆ పురము దేవ దేవుని గొప్ప పురము, పరిశుద్ధ పురము పరమార్థ కరము, పరమ మందిరము పరదైసు పురము, దేవ దేవుని గొప్ప పురము, ఆ పురము ఓ దేవ దేవుని గొప్ప పురము, శృంగారపురము సురచిర కరము, బంగారు మొరము ప్రభల భాసురము, దేవ దేవుని గొప్ప పురము, ఆ పురము దేవ దేవుని గొప్ప పురము.
శృంగారపురము సురచిర కరము, బంగారు మురము ప్రభల భాసురము, దేవ దేవుని గొప్ప పురము. వైభవ పురము వంధ్యము పరము, సౌభాగ్యకరము స్ఫటిక మందిరము, దేవ దేవుని గొప్ప పురము. కెంపు పాండురము కీర్తి బంధురము, ఇంపౌ నగరము ఇది సుస్థిరము, దేవదేవుని గొప్ప పురము. ఆ పురము పురము దేవ దేవుని గొప్ప పురము.
ఈ విధంగా ఇంకా 6 వచనాలు ఉన్నాయి, మొత్తం 12 వచనాలు. దయవుంచి 510వ కీర్తన తీసి మీరు ఈ పాట నేర్చుకోవాలని ఆశపడుతున్నాను. ఎంత చక్కని వర్ణన! ప్రభు ఆ దైవ దాసులను ఇంతగా ప్రేరేపించి మన కొరకు ఈ యొక్క మంచి ఈ పాటను కూర్చున్న విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. మీరందరూ పాట నేర్చుకుంటారని కోరుకుంటున్నాను. ప్రభు మీకు సహాయం చేయను గాక. ఆమేన్.